మిర్రర్ వర్క్ ఇట్లా సింపుల్ ప్యాటర్న్ తో వస్తుంది. టాప్ ఈ విధంగా మిడిల్ పార్ట్ లో చిన్న వర్క్ వస్తుంది. బాటమ్ కూడా సేమ్ మస్లిన్ లోనే ఉంటది అనమాట. ఇదంతా వర్క్ చూసారా ఎంత నీట్ గా వచ్చిందో, మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసరికి మిర్రర్ వర్క్ చాలా క్లాసీ ఉందండి వర్క్ అయితే. ఇక్కడ చూడండి ఎంత నీట్ అండ్ క్లాసీ వర్క్ ఉందో మొత్తం కూడా. వీనెక్ వచ్చి మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Only six sixty five rupees అండి. కంప్లీట్ గా జార్జెట్ బేస్ మీద ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇట్లా స్ట్రైట్ కట్ టాప్ అండి, హెవీ చందేరి వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి హిప్ బెల్ట్ లాగా వస్తుంది. ఇదంతా కూడా ఇట్లా కట్ వర్క్ మీద స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. మిర్రర్ వర్క్ వచ్చి డిజిటల్ ప్రింట్ వచ్చి మొత్తం కాటన్ బేస్ మీద మీకు రియల్ మిర్రర్ వర్క్ తో కంప్లీట్ గా ఇట్లా పర్ దగ్గర అంతా కూడా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ తో హైలైట్ చేస్తారు. కాటన్ మీద ఇదంతా కూడా సీక్వెన్స్ వచ్చి మంచి నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది స్ట్రైట్ కట్ లో విత్ లైనింగ్ తో పాటు వస్తుందండి. టాప్ మొత్తం రేయాన్ కాటన్ వచ్చి స్ట్రైట్ కట్ వస్తుంది. ఇంకా బెనారసి బుట్టి వచ్చేస్తుంది అనమాట. డిఫరెంట్ గా ఉంటుంది, సింపుల్ అండ్ క్లాసీ వర్క్ తో అయితే ప్యూర్ కాటన్, స్లీవ్స్ కూడా మంచిగా ఉంటుంది. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు నేను మన వ్యూయర్స్ అందరి కోసం Bilal textiles దగ్గర నుంచి కొత్తగా వచ్చిన టాప్స్ లో కానీ త్రీ పీస్ సెట్ లో అండ్ అలాగే వెస్ట్రన్ వేర్ లో long frocks, short frocks, best collection అన్ని కూడా షేర్ చేసినాను. ఇంక ఇక్కడ గురించి మీ అందరికీ తెలిసిందే కదా, మనకి అహ్మదాబాద్ లో దొరికే వెరైటీస్ అండ్ క్వాలిటీస్ ప్రైజెస్ కి ఇక్కడైతే మన hyderabad లో పర్చేస్ చేసుకోవచ్చు. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ ప్రైజెస్ కి అండి. చాలా బెస్ట్. మీకు ఇక్కడ క్వాలిటీ మాత్రం ఏ మాత్రం కూడా కాంప్రమైజింగ్ ఉండదు, క్వాలిటీ మాత్రం హై లెవెల్లో ఉంటది. ఇక్కడ ఏంటంటే కంప్లీట్ గా హోల్సేల్ ఉంటది కాబట్టి సో ఏదైనా సరే మీరు ఈ విధంగా బండల్ వైజ్ గా తీసుకోవాల్సింది ఉంటది. అంటే ఫోర్ పీసెస్ అట్లా వస్తుంది అనమాట. సో ఖచ్చితంగా బండల్ వైజ్ గా తీసుకోవాల్సింది ఉంటది. ఇంకా వెరైటీస్ చూసుకుంటే టాప్స్ లో మనకి థౌసండ్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. అండ్ అలాగే త్రీ పీస్ సెట్ లో చూసుకుంటే ఫోర్ థౌసండ్స్ ఆఫ్ వెరైటీస్ అండి. డైలీ కూడా అప్డేటెడ్ కలెక్షన్స్ వస్తానే ఉంటాయి. అండ్ ఇంకా ఒక్కసారి మీరు ఇక్కడికి ఖచ్చితంగా విజిట్ చేయాలనుకుంటే అడ్రస్ కూడా నేను మీకు క్లియర్గా మెన్షన్ చేసేసినాను. మనకి madinaలో ఇక్కడ madina సిగ్నల్ తెలుసు కదండి, madina సిగ్నల్ నుంచి మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే Dewan Devdi కమాన్ కనిపిస్తుంటది అనమాట. ఆ కమాన్ మీరు దాటి కొంచెం మీరు ముందుకు వస్తే hundred to one fifty meters distance లోనే మనకి లెఫ్ట్ సైడ్ లో Bilal textiles అని చెప్పేసి జీ ప్లస్ త్రీ ఫ్లోర్స్ లో అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇక్కడ అన్ని రకాల వెరైటీస్ అండ్ సైజెస్ లో కూడా అవైలబుల్ ఉంటుంది. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపించేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ రోజు నేను లేటెస్ట్ గా వచ్చిన కలెక్షన్ అండి. చక్కగా మీకు ఫ్రాక్ మోడల్ స్టైల్ వస్తుంది. కంప్లీట్ గా జార్జెట్ బేస్ మీద ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. కంప్లీట్ గా sequence and and mirror work వస్తుంది అనమాట. ఈ విధంగా హ్యాండ్స్ అయితే లోపల అటాచ్డ్ అయితే అయ్యి ఉంటాయి మీకు.
ఈ విధంగా మీకు ఏంటంటే చూడండి, ప్రతి దాని మీద మీకు ప్రైస్ ఉంటుంది. ఈ విధంగా మీకు సైజెస్ కూడా ఉంటుందండి. మొత్తం కూడా M to double X L combo sizes అనేసి టూ ట్వంటీ రూపీస్ పడుతుందండి, రెండు వందల ఇరవై రూపాయలు పడుతుంది. ఇందులో మీకు కలర్స్ కావాలన్నా డిజైన్స్ కావాలన్నా చాలా ఉంటాయి. ఇది కూడా మీకు టూ ట్వంటీ రూపీస్ పడుతుంది, ఇది కూడా టూ ట్వంటీ రూపీస్ పడుతుంది, ఇది కూడా టూ ట్వంటీ. ఇట్లా కలర్స్ అండ్ డిజైన్స్ అయితే చాలానే ఉంటాయండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూపిస్తున్నాను. ఇది కంప్లీట్గా మనకి ప్యూర్ కాటన్ బేస్ మీద ఉంటుందండి. మొత్తం కూడా ఇదంతా కూడా ఇట్లా కట్ వర్క్ మీద స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. టూ నాట్స్ కూడా ఉంటుంది, స్లీవ్స్ అయితే లోపల అటాచ్డ్ అయి ఉంటుంది. అండ్ ఇది కూడా మీకు వచ్చేసరికి మీకు ఈ విధంగా చూడండి, బ్లాక్, గ్రీన్ అండ్ అలాగే పింక్. ప్రైస్ అయితే మీకు టూ ఫిఫ్టీన్ రూపీస్ పడుతుందండి, టూ ఫిఫ్టీన్. ఇందులో ఫోర్ కాదు ఫైవ్ కలర్స్ సెట్ వచ్చింది అనమాట. సింగిల్ సైజ్లో only two fifteen. So next వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ అండి. అండ్ క్వాలిటీ ఇది కూడా చాలా బాగుంది. చక్కగా మిర్రర్ వర్క్ వచ్చి డిజిటల్ ప్రింట్ వచ్చి మొత్తం ఫ్రంట్ సైడే కాదు బ్యాక్ సైడ్ కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇందులో కూడా వచ్చేసరికి మీకైతే ఈ విధంగా ఫోర్ పీసెస్ వస్తుంది అనమాట. ఎక్సెల్ సైజెస్ ఫోర్ పీసెస్ వస్తుంది, టూ ట్వంటీ రూపీస్ పడుతుందండి. క్వాంటిటీ కూడా బల్క్గా ఉంటుంది. అండ్ సేమ్ డిజైన్లోనే సేమ్ ఫ్యాబ్రిక్లోనే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ కావాలి అంటే కూడా ఇదిగోండి చూడండి ఇంకొక డిజైన్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ కూడా ఉంటుంది. టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఈ విధంగా చూడండి ఇట్లా ఉంటుంది. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ డిజైన్స్ అయితే చూడండి ఇక్కడ ర్యాక్స్లో కానీ ఇదంతా కూడా చాలా డిజైన్స్ ఉంటాయి. జస్ట్ శాంపిల్స్గా కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. అండ్ కంప్లీట్గా మీకు ఈ విధంగా చూడండి బిగ్ సైజెస్లో కూడా చెప్పాను కదా, ఇది మీకు బిగ్ సైజ్ వస్తుంది అనమాట, త్రీ ఎక్స్ఎల్. యోక్ పార్ట్ దగ్గర అంతా చూసుకుంటే మీకు మిర్రర్ వర్క్ వస్తుంది. స్లీవ్స్ కూడా త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే వచ్చేస్తుంది. కంప్లీట్గా మనకి కాటన్ బేస్ మీద ఉంటుందండి. అంటే three to four X L five ఇట్లా మీకు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉంటుంది. ఇది కూడా ఈ విధంగా మీకు వచ్చేసరికి set of three X L pieces four pieces అయితే వస్తుంది. టూ ట్వంటీ రూపీస్ అండి, ఓన్లీ టూ ట్వంటీ రూపీస్. ఇంకా డిజైన్స్లో చూసుకుంటే ఇదిగోండి ఇది కూడా టూ ట్వంటీ, ఇది two ninety, two seventy five rupees. చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా త్రీ ఎక్స్ఎల్లోనే బిగ్ సైజ్ కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా ఫోర్ కలర్స్ వస్తుంది అనమాట ఒక సైజ్కి. ఇది కూడా చూడండి మొత్తం కాటన్ బేస్ మీద మీకు రియల్ మిర్రర్ వర్క్తో కంప్లీట్గా ఇట్లా మీకు సింపుల్ అండ్ సూపర్ వర్క్ అయితే ఇచ్చేస్తారు. ఇందులో కూడా మీకు ఫోర్ కలర్స్ వస్తుందండి కంప్లీట్గా. ఈ విధంగా ఫోర్ కలర్స్ వస్తుంది. ఇంకా డిజైన్స్ కావాలన్నా స్పెషల్ వైట్లో కావాలన్నా వేరే వేరే డిఫరెంట్ ప్రింట్స్ కావాలంటే కూడా ఉంటుంది. ఓన్లీ టూ నైంటీ రూపీస్ అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు కంప్లీట్గా. ఇది కూడా మీకు బిగ్ సైజ్లో ఈరోజు ఎక్కువ కలెక్షన్ చూపిస్తున్నాను. చాలా మంది బిగ్ సైజెస్లో అడుగుతుంటారు. చూడండి సింపుల్ ప్యాటర్న్ వర్క్ వచ్చేసింది, ఇట్లా మీకు కట్ వర్క్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ మిర్రర్ వర్క్ కూడా ఉంటుంది. ఇది కూడా త్రీ ఫోర్ స్లీవ్స్ కాంబినేషన్లో ఉంటుందండి. ఇందులో కూడా మీకు ఏంటంటే స్పెషల్గా బ్లాక్ కాంబినేషన్స్ అడుగుతుంటారు. బ్లాక్ టూ పీసెస్ వస్తుంది, బ్లూ టూ పీసెస్ అయితే వస్తుంది. కాస్ట్ వచ్చేసరికి మీకు just only three twenty rupees పడుతుంది, మూడు వందల ఇరవై రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ కూడా ఇక్కడ చూసుకుంటే మీకు కొంచెం మిర్రర్ వర్క్ వచ్చి ఆలియా కట్ స్టైల్లో మీకు అంతా కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుందండి. ఇది కూడా బిగ్ సైజ్లోనే వస్తుంది, త్రీ ఎక్స్ఎల్ సైజ్లో వస్తుంది. ఇందులో కూడా మీకు ఈ విధంగా ఫోర్ కలర్స్ అయితే ఉంటాయి. త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుందండి. ఇంకా ఇక్కడ చూడండి మీకు ఎస్పెషల్లీ ఎన్ని కలర్స్ అండ్ డిజైన్స్ అయితే వెరైటీస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయో. సో నెక్స్ట్ ఇంకా ఇది మంచి షిమ్మర్, ఇప్పుడు అనేవి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి. సో షిమ్మర్ ఫ్యాబ్రిక్స్తో, సో షిమ్మర్ ఫ్యాబ్రిక్స్తో టాప్ అన్నమాట. మొత్తం కూడా ఇక్కడ చూసుకుంటే యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్తో హైలైట్ చేస్తారు. స్లీవ్స్ కూడా ఈ విధంగా మీకు చిన్న వర్క్ అయితే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. టాప్ పడుతుంది, టాప్లో కూడా మీకు ఈ విధంగా కలర్స్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి కాంబో వస్తుందండి. M to double X L combo వస్తుంది. త్రీ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఇందులో కూడా సేమ్ డిజైన్ లో మీకు కలర్స్ కావాలంటే కూడా ఉంటుంది. వైట్ మీద డిజిటల్ ప్రింట్ కానీ ఎస్పెషల్లీ వైట్ అడుగుతుంటారు. అందులో కూడా మీకు డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ డిజైన్స్ అండి మనకి వెస్ట్రన్ వేర్ లో లాంగ్ ఫ్రాక్స్. అండ్ నెక్స్ట్ కూడా స్ట్రైట్ కట్ టాప్ లో అండి. ఇప్పుడు దాకా మీకు ఫ్రాక్ మోడల్ లో చూపించాను కదా, ఇది స్ట్రైట్ కట్ టాప్ లో వస్తుంది అనమాట. ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ డిజైన్ అయితే వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ లో చూపిస్తున్నాను. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా నీట్ వర్క్ వచ్చేస్తుంది. ఫోర్ కలర్స్ ఉంటుంది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో చూడొచ్చు. త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుందండి, only three sixty rupees. So next కూడా చూడొచ్చు, హెవీ ఫ్యాబ్రిక్ అండి. మొత్తం కూడా కాలర్ నెక్ వస్తుంది. ఇదంతా కూడా ఫ్రిల్స్ లా వస్తుంది, బటన్స్ వస్తుంది అనమాట. చాలా క్లాసీ ప్యాటర్న్, హెవీ ఫ్యాబ్రిక్ లో వస్తుంది, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో అండి. ఇందులో కూడా వచ్చేసరికి మీకు కాంబో వస్తుంది అనమాట. M to double X L combo వచ్చి ఓన్లీ త్రీ టెన్ రూపీస్ పడుతుందండి. ఇందులో కూడా డిజైన్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ కూడా చూపిస్తున్నాను. ఇది కూడా మీకు వచ్చేసరికి M to double X L combo అండి. కంప్లీట్ గా కాటన్ మీద ఇదంతా కూడా సీక్వెన్స్ వచ్చి మిర్రర్ వర్క్ తో కాంబినేషన్ లో స్ట్రైట్ కట్ టాప్ అయితే వస్తుంది. అండ్ ఇది కూడా కాంబో వస్తుంది, త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అండి. ప్రతిదీ కూడా మీకు ఇక్కడ ప్రైస్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది. మీకు కాంబో వస్తే కాంబో, లేదు కలర్స్ వస్తే కలర్స్ అని ప్రతి దాని మీద కూడా మీకు with on M R P sticker prices అనేవి మెన్షన్ చేసే ఉంటాయి. ఇంకా ఇక్కడ డిజైన్స్ అయితే చూడొచ్చు, చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి చూడండి. ఇవన్నీ అవే మీకు one ninety, three sixty, three sixty rupees ఇట్లా. ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, మంచిగా ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్ ఉంది. స్లీవ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, మంచి డిజిటల్ ప్రింట్ కాంబినేషన్. ఈజీగా మీరు ఒక్కొక్క టాప్ మీద one fifty to two two hundred rupees margin పెట్టుకొని సేల్ చేసేయచ్చు. త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుంది. మనకి కాంబో సైజ్ వస్తుంది అనమాట. M to double X L combo size అయితే వస్తుంది. సో నెక్స్ట్ కూడా ఇంకొక ప్యాటర్న్ అండి. ఇవన్నీ కూడా వర్క్ అండి చూడండి. ఈజీగా మనకి దుప్పటాస్ కా లెగ్గింగ్స్ పేరప్ చేసుకొని కూడా మీరు సెట్ లాగా కూడా సేల్ చేసేయచ్చు. మంచి నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది స్ట్రైట్ కట్లో విత్ లైనింగ్తో పాటు వస్తుందండి. ఇది కూడా మీకు ఏంటంటే మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది అనమాట. త్రీ ఫార్టీ రూపీస్ పడుతుంది. కలర్స్ అయితే చూడండి ఈ విధంగా కలర్స్ కూడా వస్తుంది. Just only three forty rupees. And next కూడా చూడొచ్చు, ఇది ఇంకా క్లాసీగా ఉంటుంది. చందేరి ఫ్యాబ్రిక్ మీద మీకు టాప్కి మొత్తానికి కూడా ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా స్లీవ్స్ కూడా చూడండి ఎంత బాగుందో. ఫోర్ థర్టీ రూపీస్ అండి, ఫోర్ థర్టీ రూపీస్ అయితే పడుతుంది. ఇది కూడా మీకు ఈ విధంగా ఫోర్ ఫోర్ పీసెస్ కలర్స్ వస్తుంది. లైట్, డార్క్ చాలానే డిజైన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా కొంచెం సింప్లీ ప్యాటర్న్స్ లుక్లో క్లాసీ లుక్ కావాలి అనుకునే వాళ్ళు only for three fifteen rupees. ఎంత బాగుందో కదా స్ట్రైట్ కట్ టాప్లో, చాలా బెస్ట్ ఉంటుందండి నిజంగా సూపర్ కలెక్షన్. ఇది కూడా M to double X L combo అయితే వస్తుంది. ఇంకా ఇక్కడ డిజైన్స్ చూసుకుంటే చాలానే ఉంటాయండి, అన్నీ వన్ వీడియోలో చూడలేం కాబట్టి జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం వెస్ట్రన్ వేర్ లుక్లో కావాలి అనుకునే వాళ్ళకి ఈ విధంగా మీకు టాప్స్ మొత్తం ఇక్కడ నెక్ దగ్గర చూడండి ఒక్కసారి. నెక్ దగ్గర చూస్తే మీకు ఇదంతా కూడా ఆర్గంజా ఇచ్చి మొత్తం కూడా వర్క్ వస్తుంది అనమాట. బటర్ఫ్లై డిజైన్ వచ్చేసి ఫ్రిల్స్ వస్తుంది. ఇది కూడా వచ్చేసరికి మీకు M to double X L combo set అని చెప్పేసి చాలా వెరైటీస్ వస్తుంటుంది. ఎక్సెల్ సైజెస్లో సింగిల్ సైజ్లో కావాలన్నా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి, only two hundred rupees. So next కూడా చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసరికి ఎక్సెల్ సైజెస్ వస్తాయండి. ఫోర్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. ఓన్లీ వన్ నైంటీ రూపీస్ పడుతుంది, నూట తొంభై రూపాయలు విత్ మిర్రర్ వర్క్తో అనమాట. ఇంకా డిజైన్స్ అయితే చాలానే ఉంటాయి. టూ సెవెంటీ ఫైవ్ అని చెప్పేసి, టూ వన్ ఫైవ్ అని చెప్పేసి ఇట్లా టాప్స్లో ఇంకా చాలా డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉన్నాయి. జస్ట్ శాంపిల్స్గా ఇవన్నీ చూపించాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి త్రీ పీస్ సెట్ కలెక్షన్ అండి. త్రీ పీస్ సెట్లో ఇక్కడ వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి just only three eleven rupees నుంచి స్టార్ట్ అవుతుంది, మూడు వందల పదకొండు రూపాయల నుంచి. అవి నేను ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చూపించాను. ఈ రోజు అయితే డిఫరెంట్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇది త్రీ పీస్ సెట్లో టాప్ మొత్తం రేయాన్ కాటన్ వచ్చి స్ట్రైట్ కట్ వస్తుంది. చిన్న సింపుల్ వర్క్ అయితే ఇచ్చేసారు, మిర్రర్ వర్క్ అన్నమాట. ఈ విధంగా మిర్రర్ వర్క్ వస్తుంది. అండ్ మనకి ఇక్కడ చూసుకుంటే కంప్లీట్గా బాటమ్ అండి, ఇది బాటమ్ చూసారా. అండ్ డిఫరెంట్ డిజైన్ మనకి రేయాన్ కాటన్ బాటమే వచ్చి ఇలా ఫ్యాన్సీ దుపట్టా వస్తుంది. ఇది ఎట్లా వస్తుంది అంటే సెట్ వచ్చేసరికి మీకు ఈ విధంగా వస్తుందండి. ఫోర్ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ వస్తుంది. త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇందులో మీకు కలర్స్ కావాలన్నా చూడండి, ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. M to double X L combo వచ్చేసరికి మీకు three eighty five, three ninety five, ఇది కూడా మీకు త్రీ ఎయిటీ ఫైవ్ రేంజ్లో ఉంటుంది. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి చూసుకుంటే. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ కూడా చూడొచ్చు. ఇది కూడా మీకు కాటన్లోనే వస్తుంది. సో ఎవరైతే బిజినెస్ చేసే వాళ్ళకు ఉంటారో చాలా బెస్ట్ షాప్ అండి. మీరు హ్యాపీగా వన్ డ్రెస్ ఇలా వియర్ చేసుకొని కూడా చూపిస్తే మంచిగా సేల్ అయిపోతుంది. స్లీవ్స్ కూడా ఇట్లా ఈ విధంగా ఫ్యాన్సీ లేస్ వర్క్ వస్తుంది అనమాట. థ్రెడ్ వర్క్, మిర్రర్ వర్క్ ఇట్లా సింపుల్ ప్యాటర్న్తో వస్తుంది. టాప్ అండ్ బాటమ్ దుప్పటా వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. M to double X L combo set వస్తుంది. త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి. ఇట్లా మీకు సపరేట్ సపరేట్గా ఒక్కొక్క డిజైన్కి ఇట్లా మొత్తం కలర్స్ అన్ని కూడా ఇక్కడే ఉంటాయి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు. కొంచెం ఇంకా సెమీగా కావాలి, కొంచెం ఏదన్నా క్లాసీ లుక్ కావాలి అనుకునే వాళ్ళకి మొత్తం కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది మిడిల్ పార్ట్లో. ఇది టాప్ వస్తుంది, స్ట్రైట్ కట్, కంప్లీట్గా కాటన్ బేస్ ఉంటుంది. బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్, దుప్పటా కూడా ఫ్యాన్సీ దుప్పటా వస్తుంది. ఇది కూడా మీకు వచ్చేసరికి M to double X L combo only for five hundred rupees. Quantity చూడండి ఎంత క్వాంటిటీ ఉందో మీకు ఈ విధంగా. సో నెక్స్ట్ వచ్చేసరికి త్రీ పీస్ సెట్లోని మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. మస్లిన్ అయితే ఇంకా ఇక్కడ డిజైన్స్ అయితే సూపర్ సూపర్ ఉంటాయి అనమాట. సింపుల్ ప్యాటర్న్ వర్క్స్ అయితే ఉంటుంది. ఈ విధంగా మిడిల్ పార్ట్ లో చిన్న వర్క్ వస్తుంది. బాటమ్ కూడా సేమ్ మస్లిన్ లోనే ఉంటది అనమాట. దుప్పటా అయితే ఈ విధంగా మనకి zari and sequence fancy dupatta వస్తుంది. ఇది కూడా వచ్చేసరికి మనకి M to double X L combo set అయితే వస్తుంది. ఈ విధంగా just only four fifty five rupees అయితే పడుతుంది. ఇందులో కూడా కలర్స్ అండ్ డిజైన్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. అండ్ నెక్స్ట్ కొంచెం మీకు తక్కువ రేట్ లో కావాలి అనుకుంటే రేయాన్ కాటన్ వస్తుంది. Only three eighty five rupees అండి, స్ట్రైట్ కట్ అనమాట.
ఇక్కడ చూడొచ్చు. అండ్ బాటమ్ కూడా వచ్చేసరికి అయితే ఈ విధంగా ఉంటుంది. మంచిగా బాటమ్ కూడా ఫ్రీ సైజ్ ఉంటుందండి. ఈ విధంగా ఫ్రీ సైజ్ అయితే ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసరికి చూడండి, ఇది కూడా మీకు ఏంటంటే త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ అట్లా కాంబో ఉంటుంది కదా, త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ వచ్చి just only three eighty five rupees పడుతుంది. సో మీరు ఏదైనా సరే బండల్ వైజ్ గా తీసుకోవాలండి. ఇక్కడ రీటైల్ అనేది అవైలబుల్ గా లేదు, కంప్లీట్లీ హోల్సేల్ ఉంటది. అండ్ ఇంకా మీకు ఇక్కడ బ్రాంచెస్ కూడా ఉంటాయి, వీళ్ళవి బ్రాంచెస్ కూడా ఉంటాయి. ఆ డీటెయిల్స్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తాను. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా మీకు చూడండి కంప్లీట్ గా మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్. ఇదంతా వర్క్ చూసారా ఎంత నీట్ గా వచ్చిందో, మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసరికి మిర్రర్ వర్క్ కానీ స్లీవ్స్ కూడా ఈ విధంగా ఉంటది. టాప్ మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది, విత్ లైనింగ్ తో పాటు వస్తుందండి. చూడండి చిన్న లేస్ కూడా ఇచ్చేసారు కర్ట్స్ కి అయితే. అది మనకి టాప్ వస్తుంది, బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. దుప్పటా అయితే డిజిటల్ ప్రింట్ దుప్పటా అండి. డిజిటల్ ప్రింట్ వచ్చి కింద కూడా చూడండి ఈ విధంగా ఫ్యాన్సీ లేస్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా మీకు M to double X L combo వస్తుంది, only seven seventy five rupees, ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ అయితే ఇంకొక బ్యూటిఫుల్ అండి, ఇది అయితే మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది అనమాట. కంప్లీట్ కి ఇది యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా వర్క్ వచ్చేస్తుంది, stone work with lining straight cut వస్తుందండి. ఈ విధంగా స్లీవ్స్ కానీ అండ్ మనకి టాప్ లో కూడా ఎడ్జ్ లో కూడా లేస్ వర్క్ ఇచ్చేస్తారు. ఇది మనకి బాటమ్ ఉంటుంది, దుప్పటా కూడా మంచి వర్క్ దుప్పటా వస్తుంది. ఈ విధంగా మంచి వర్క్ దుప్పటా అయితే వచ్చేస్తుంది. కాస్ట్ ఇది కూడా మీకైతే పడుతుంది seven forty five rupees, M to double X L combo వచ్చేస్తుందండి. ఇంకా ఇక్కడ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి, అన్ని ఇక్కడ చూడాలంటే వన్ డే ఫుల్ గా టైం పట్టేస్తుందండి. సో నెక్స్ట్ అండి మంచి వీనెక్ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ హైలైట్, మొత్తం కూడా pearls zari work stone work వచ్చేసింది. డిజైనర్ పీస్ వెరైటీ, ఫ్యాబ్రిక్ అయితే ఇంకా అస్సలు స్మూత్ ఉంటది, చాలా చాలా హైలైట్. ఇది మనకి టాప్ వస్తుందండి, ఈ విధంగా టాప్ వస్తుంది. బాటమ్ వచ్చేసరికి సేమ్ ఫ్యాబ్రిక్ లోనే బాటమ్ ఉంటుంది, ఇది బాటమ్ సేమ్ ఉంటది. దుప్పటా అయితే కనుక ఆర్గంజా డిజిటల్ ప్రింట్ దుప్పటా వస్తుంది. ఇది కూడా M to double X L combo. Cost అయితే only eight forty five rupees. బయట చూసుకోవచ్చు ఈజీగా థౌసండ్ రూపీస్ ఉంటది. ఎందుకు ఇంత బెస్ట్ ప్రైస్ అంటే ఏం లేదండి, వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి చాలా బెస్ట్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. సో నెక్స్ట్ అండి మంచి colour combination, pink colour combination చూడండి ఎంత హైలైట్ ఉందో. సింప్లీ క్లాసీ ఉంటది. హ్యాండ్స్ కంతా కూడా చిన్న చిన్న బూటీస్ తో వర్క్ అయితే ఇచ్చేస్తారు. అండ్ ప్రతి దానికి కూడా చెప్తున్నాను కదా, ఈ విధంగా మీకు లైనింగ్ కూడా వస్తుంది అనమాట. ఇది టాప్ అండ్ బాటమ్ వచ్చేసరికి కూడా సేమ్ ఉంటుంది. దుప్పటా కూడా చూడొచ్చు, ఇట్లా బెనారసి జరీ బుట్ట వస్తుంది విత్ డిజిటల్ ప్రింట్. ఇది కూడా మీకు M to double X L combo. Cost వచ్చేసరికి మీకైతే just only seven seventy five rupees పడుతుంది. ఇందులో ఈ కలర్ చూసాం కదా, ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రతి దాంట్లో కలర్స్ కూడా ఉంటాయి కాబట్టి కలర్స్ కావాలన్నా ఇదిగో ఇది కూడా only seven seventy five M to double X L combo ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడ మీకు డిజైన్స్ అండ్ వెరైటీస్ అయితే చూడొచ్చు, చాలానే ఉంటది. నెక్స్ట్ డిజైన్ కూడా చూడండి, లైట్ మనకి ఇట్లా డిఫరెంట్ పింక్ వస్తుంది అనమాట, ఆనియన్ పింక్ అట్లా అంటారు కదా. చాలా క్లాసీ ఉందండి వర్క్ అయితే. ఇక్కడ చూడండి ఎంత నీట్ అండ్ క్లాసీ వర్క్ ఉందో మొత్తం కూడా. టాప్ బాటమ్ అండ్ దుప్పటా అయితే ఉంటుంది. ఇది బాటమ్ కూడా ఉంటుంది. M to double X L combo వస్తుంది. ఇది మీకు ప్రైస్ అయితే పడుతుంది ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్. ఇలా డిజైన్స్ అయితే చాలానే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఇంకా సింప్లీగా ప్యాటర్న్స్ కావాలన్నా ఇక్కడ చూడొచ్చు. సింప్లీ ప్యాటర్న్స్ ఉంటుంది. కంప్లీట్ గా రేయాన్ వచ్చేసరికి దుప్పటా ఇదంతా కూడా. ఇది కూడా మీకు M to double X L combo వస్తుంది. ఓన్లీ అయితే త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. డిజైన్స్ అయితే ఇంకా ఇక్కడ చాలానే ఉంటాయి. Only three ninety five rupees range లో. ఇది కూడా చూడండి, మీకు ఇట్లా ఎల్లో కలర్ లో త్రీ పీస్ సెట్ లో టాప్ బాటమ్ వచ్చేస్తుంది. ఇది కూడా మీకు వచ్చేసరికి కాస్ట్ అయితే only three ninety five, M to double X L combo set వస్తుంది. ఇంకా కొంచెం వీనెక్ స్టైల్లో ఇవైతే బాగా ట్రెండ్ అవుతున్నాయండి. Only six sixty five pure cotton వస్తుంది. వీనెక్ వచ్చి మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Only six sixty five rupees అండి, ఆరు వందల అరవై ఐదు రూపాయలు. Straight cut top and bottom fabric కూడా చూడొచ్చు, ఎంత మంచిగా షైనీ అవుతుందో bottom fabric. Dupatta only six sixty five, M to double X L combo వస్తుంది. ఇట్లా వద్దు అనుకుంటే మీరు మస్లిన్ లో కూడా సేమ్ వీనెక్ స్టైల్ వచ్చినాయి కూడా ఉంటాయండి. మస్లిన్ లో కూడా ఇట్లా మొత్తం కూడా ఇట్లా పర్ల్ వర్క్ వస్తుంది, మోతీ వర్క్ అంటారు కదా, మోతీ వర్క్ వచ్చి ఇట్లా డిఫరెంట్ గా వస్తుంది అనమాట. ఇది కూడా మీకు కాస్ట్ అయితే పడుతుంది only six sixty five rupees అండి. బెనారసి దుప్పటా వస్తుంది, ఆరు వందల అరవై ఐదు రూపాయలు పడుతుంది అంతే. సో నెక్స్ట్ క్లాసిక్ కలెక్షన్స్ అండి. ఇవన్నీ బయట చూస్తుంటాం కదా, మనకి టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్ముతుంటారు. అవన్నీ ఇవేనండి మొత్తం కూడా కలెక్షన్స్ అయితే. Straight cut top with lining, bottom and dupatta. ఈ విధంగా బాటమ్ అండ్ దుప్పటా వస్తుంది. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్. మీకు M to double X L combo వస్తుంది. ఈజీగా మీరు ఒక్కొక్క డ్రెస్ మీద ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మార్జిన్ వేసుకొని ఈజీగా సేల్ చేసేయచ్చండి. చాలా బెస్ట్ ఉంటుంది కలెక్షన్స్ అయితే. చూడండి, ఇది కూడా top bottom and dupatta seven hundred. ఇది కూడా M to double X L combo. ఇట్లా వెరైటీస్ అయితే ఇంకా చాలానే ఉంటాయండి. ఇటు సైడ్ కూడా చూడొచ్చు, మీకు ఇంకొక డిఫరెంట్ కలెక్షన్ వస్తుంది. ఇది కూడా రేయాన్ కాటన్ వస్తుందండి. స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది మొత్తం కూడా. ఇక్కడ హ్యాండ్స్ కి కూడా త్రీ ఫోర్ స్లీవ్స్ వచ్చేస్తుంది. బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ గా ప్లెయిన్ ఉంటుంది. దుప్పటా అయితే ఈ విధంగా సీక్వెన్స్ దుప్పటా వస్తుంది. ఇది కూడా మీకు M to double X L combo వచ్చేసరికి only for five hundred rupees అండి. ఓన్లీ ఐదు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. కలెక్షన్స్ చూడండి. ఇంకా త్రీ పీస్ సెట్ లో అయితే వెరైటీస్ చూడొచ్చండి. ఇది మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా బెనారసి బుట్టి వచ్చేస్తుంది అనమాట. డిఫరెంట్ గా ఉంటుంది. సింపుల్ అండ్ క్లాసీ వర్క్ తో అయితే వస్తుంది. ఇది కూడా విత్ లైనింగ్ అయితే ఉంటుందండి. స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది. బాటమ్ అయితే ఈ విధంగా ప్లెయిన్ బాటమ్ ఉంటుంది. దుప్పటా కూడా చూడొచ్చు, organza with digital print dupatta అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు M to double X L combo వస్తుంది. Only eight ninety five rupees పడుతుందండి. ఇంకా నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చండి. సింపుల్ అండ్ క్లాసీగా ఉంటది అనమాట. మొత్తం కూడా చక్కగా ప్లెయిన్ ఉండి ఇట్లా నెక్ దగ్గర మాత్రం చిన్న బటన్ తో హైలైట్ చేసి ఇదంతా కూడా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా సింపుల్ గా వర్క్ అయితే హైలైట్ చేశారు విత్ లైనింగ్ అండి. చూడండి ఎంత క్లాసీ ఉందో. అండ్ బాటమ్ వచ్చేసరికి దీనికైతే కాంట్రాస్ట్ వస్తుంది. దుప్పటా కూడా ఈ విధంగా డిజిటల్ ప్రింట్ దుప్పటా వస్తుంది అనమాట. మొత్తం ఆల్ ఓవర్ కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా M to double X L combo అయితే వస్తుందండి. ఓన్లీ మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇందులో మీకు కలర్స్ కావాలంటే ఇప్పుడు గ్రే కలర్ చూపించాను, అలాగే డిఫరెంట్లో మనకి గ్రీన్ షేడ్ ఉంటుంది, ఇది పింక్ షేడ్ ఉంటుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. అండ్ నెక్స్ట్ ఇంకొకటి అండి, మంచిగా మనకి ఏంటంటే వీ నెక్ స్టైల్లో మొత్తం ఆల్ మనకి మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట. టాప్ మొత్తం కూడా చిన్న చిన్న బుట్టీస్ కూడా ఉంటదండి. హ్యాండ్స్ కూడా ఈ విధంగా లేస్ లాగా వర్క్ అయితే ఇచ్చేస్తారు. అండ్ టాప్ చూసారు కదా, ఇది మనకి బాటమ్ వస్తుంది, ఆర్గంజా కట్ వర్క్ దుపట్టా వస్తుందండి. ఈ విధంగా ఆర్గంజా కట్ వర్క్ దుపట్టా వస్తుంది. ఇక్కడ మనకి సేమ్ అదే డిజైన్ ప్యాటర్న్ అనేది ఇక్కడ మ్యానిక్యూల్ కి కూడా వేసింది. సేమ్ మీకు లుక్ అనేది కూడా ఏ విధంగా ఉంటది అనేది కూడా మీకు ఈజీగా తెలిసిపోతుంది. సెవెన్ ఫిఫ్టీన్ రూపీస్ పడుతుందండి. M to double X L combo వస్తుంది. ఇందులో మీకు కలర్స్ కావాలి, డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా చూసుకుంటే ఇది అయితే మీకు ఓన్లీ సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్లో ఎంత హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసిందో చూడండి. ఓన్లీ సెవెన్ నైంటీ ఫైవ్లో మంచిగా పర్ల్ వర్క్ వచ్చేసింది. సీక్వెన్స్ చాలా క్లాసీ ఉంది కదా వర్క్ కూడా. బాటమ్ అండ్ దుప్పటా వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ వస్తుందండి. ఆర్గంజా మీద సీక్వెన్స్ బుట్టి వస్తుంది. Only seven ninety five, M to double X L combo అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి అండి, ఇది కూడా మనకి టిష్యూ బేస్ మీద వస్తుంది అనమాట. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. నెక్ దగ్గర చూసుకుంటే హెవీ మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట. ఎంబ్రాయిడరీ వర్క్ అనేది మగ్గం వర్క్ వస్తుంది. టాప్, బాటమ్ అండ్ ఈ విధంగా organza Banarasi dupatta thousand fifty rupees పడుతుంది. M to double X L combo. ఇందులో కూడా మీకు కలర్స్ డిజైన్స్ కావాలి అనుకుంటే అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ అండి one more beautiful colour, complete గా మనకి టిష్యూ విత్ షిమ్మర్ బేస్ మీద చాలా క్లాసీగా ఉంటాయి. బయట చూసుకుంటే ఇంకా చాలా కాస్ట్కి అయితే సేల్ చేసినారు. ఇక్కడ మీకు రీజనబుల్ ప్రైస్ లో ఉంది. వర్క్ కూడా చూడండి ఎంత నీట్ హెవీ వర్క్ వచ్చేసిందో, విత్ లైనింగ్ వస్తుంది. టాప్ అండ్ బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లో ఉంటది చూడండి. బాటమ్ కి కూడా మీకు లైనింగ్ వస్తుంది. ఇది బాటమ్ లైనింగ్ వస్తుంది. దుపట్టా అయితే కాంట్రాస్ట్. ఇది కూడా M to double X L only for eight fifty rupees, ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ కూడా కొంచెం మంచి అందరి ఫేవరెట్ కలర్ అండి, బ్లాక్. ఎస్పెషల్లీ మనకి ఫ్యాబ్రిక్ అయితే ఫుల్ హైలైట్ ఉంది, చాలా మంచిగా ఉంది. వర్క్ కూడా చూడండి ఎంత హెవీ వర్క్ ఇచ్చేసారు. బాటమ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఈ విధంగా కాంట్రాస్ట్ బాటమ్ వచ్చి దుపట్టా కూడా ఈ విధంగా ఉంటుంది. M to double X L combo అయితే వస్తుంది. ఓన్లీ మీకు ఇది ప్రైస్ అయితే పడుతుంది సెవెన్ నైన్టీ ఫైవ్ రూపీస్ అండి, ఏడు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. ఇంకా త్రీ పీస్ సెట్ లో కలెక్షన్ అయితే చాలానే ఉంటది. ఈ విధంగా మనకి ఇక్కడ చూడొచ్చు, మంచి పర్పుల్ కలర్, లావెండర్ కలర్ లో మీకు ప్రైస్ ఇదైతే పడుతుంది six seventy five rupees M to double X L combo. ఇంకా డిజైన్స్ చూసుకుంటే ఇది కూడా సింప్లీ అండ్ ప్యాటర్న్స్ లో ఉంటది అనమాట. ఇది కూడా మీకు three piece set, top, bottom, విత్ దుపట్టా లైనింగ్ మీకు ఫైవ్ ట్వంటీ రూపీస్ పడుతుంది ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కాంబోలో. ఇవంతా కూడా మీకు ఫైవ్ ట్వంటీ రేంజ్లో అండి మొత్తం కూడా. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు. ఇది వచ్చేసరికి మీకైతే ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. బిగ్ సైజెస్ వస్తుంది, అంటే త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ అలా వస్తుంది కదా. కంప్లీట్ వీ నెక్ అంతా కూడా వర్క్ అయితే వచ్చేస్తుంది. టాప్ వస్తుంది, బాటమ్ అండ్ దుపట్టా అయితే ఈ విధంగా ఉంటుంది. M to double X L combo అయితే వస్తుంది. మీకు ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇంకా ఇక్కడ చూడండి త్రీ పీస్ సెట్ లో డిజైన్స్ అయితే ఇట్లా ఉంటాయి. Five thirty, five seventy five, five sixty, five fifty rupees, five twenty five ఇవన్నీ కూడా అవేనండి. చాలా లెంగ్తీ అయిపోతుందని నేను ఇక్కడ ఆపేసినాను three piece set. And next చూడొచ్చు, ఇది కంప్లీట్ గా మనకి మంచి ఇట్లా స్ట్రైట్ కట్ టాప్ అండి. హెవీ చందేరి వర్క్ వస్తుంది. స్లీవ్స్ కూడా లోపల అయితే అటాచ్డ్ అయ్యింది. ఇట్లా టూ డోరీస్ అటు టూ డోరీస్ కూడా వచ్చేస్తుంది. Only three eighty five rupees పడుతుందండి. మీకు సెట్ ఆఫ్ ఫోర్ పీసెస్ వస్తుంది అనమాట. L size three eighty five rupees పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకా చూడొచ్చు, ఇది కూడా ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్ చూడండి. అసలు ఎంత క్లాసీ ఉన్నాయి కదా వర్క్ కానీ. ఇది మంచిగా మనకి చాలా మంది ఇట్లాంటివి ఏంటంటే రెడీమేడ్ గా కలెక్షన్ దొరకడం అనేది రేర్ అండి. మనకి విడిగా మీటర్ మెటీరియల్ తీసుకొని వెళ్ళి స్టిచ్చింగ్ చేయించుకుంటారు. ఇక్కడ ఏంటంటే రెడీమేడ్ లోనే దొరికేస్తుంది. ఫోర్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. మనకి L to double X L combo అయితే వస్తుంది అనమాట. ఇట్లా ఫోర్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కాంజీవరం సిల్క్ అంటారు కదా, బాగా ట్రెండ్ అవుతున్నాయండి. ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ మంచిగా సేల్ అయిపోతున్నాయి. స్ట్రైట్ కట్ టాప్ లో వస్తుంది. ఇది కూడా ఈ విధంగా ఉంటది. త్రీ బటన్స్ కూడా ఇచ్చేస్తారు. Only two forty five rupees అండి. M to double X L combos వస్తుంది. ఇందులో కలర్స్ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే కొంచెం వెస్ట్రన్ వేర్ కలెక్షన్ అయితే దొరుకుతుంది. సింప్లీ అండ్ క్లాసీగా. స్లీవ్స్ కూడా మంచి రఫుల్స్ వచ్చి సిరోస్కి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి హిప్ బెల్ట్ లాగా వస్తుంది. ఇది జీటీ అనేది వీళ్ళ ఓన్ బ్రాండింగ్ అండి. ఏదైనా సరే వీళ్ళ ఓన్ బ్రాండింగ్ అన్నమాట. ఈ విధంగా మీకు కలర్స్ వస్తాయి. ఇక్కడ కలర్స్ చూడండి, కలర్స్ వస్తుంది అనమాట. ఓన్లీ మీకు ఇదైతే త్రీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. మీకు L to double X L combo set వస్తుంది. ఇక్కడ చూడండి మీకు ఎంత క్వాంటిటీ ఉందో, చాలా క్వాంటిటీ ఉంటుంది. కాటన్ లో కావాలన్నా కాటన్ లో చక్కగా మనకి రెయిన్బో లాంటి మల్టీ కలర్స్ చికెన్ వర్క్ వచ్చేసి వస్తుంది. చాలా సూపర్ ఉంది కదా. ఇది కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా ఉంటది అనమాట. సెట్ ఆఫ్ ఫోర్ పీసెస్ ఉంటుంది. టూ సెవెంటీ రూపీస్ అండి, ఓన్లీ టూ సెవెంటీ. ఇక్కడ కలెక్షన్ చూడండి. ఇంకా కొంచెం మీకు షార్ట్ టాప్స్ అడుగుతుంటారు చాలా మంది. Short tops only two hundred rupees, pure cotton అండి, ప్యూర్ కాటన్. స్లీవ్స్ కూడా మంచిగా ఉంటుంది. ఈ విధంగా ఫోర్ ఫోర్ కలర్స్ వస్తుంది అనమాట. సెట్ ఆఫ్ ఫోర్ కలర్స్ వస్తుంది, ఓన్లీ టూ హండ్రెడ్. ఇక్కడ చూడండి, ఇది కూడా మీకు వచ్చేసరికి ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. Only one sixty, two seventy. And Alia కట్లో షార్ట్ టాప్స్ ఉంటుంది వన్ నైంటీ రూపీస్. ఇట్లా డిజైన్స్ అయితే చాలానే ఉంటాయి. నేను ఇక్కడ వరకు శాంపిల్గా చూపించాను. ఇది కూడా త్రీ పీస్ సెట్లో అండి, సిక్స్ ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది.
ఆరు వందల పదిహేను రూపాయలు పడుతుంది. అసలు చాలా క్లాసీగా ఉంది కదా. మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి టాప్ కి. బాటమ్ అయితే కాంట్రాస్ట్ లో ఇచ్చేసారు. దుప్పటా కూడా ఈ విధంగా టూ షేడెడ్ దుప్పటా వస్తుంది. M to double X L combo six fifteen rupees అండి. ఇక్కడ కూడా మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ వైట్ కాంబినేషన్ లో కావాలంటే ప్యూర్ కాటన్ మీద చికెన్ వర్క్ టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది M to double X L. And black లో కావాలన్నా బ్లాక్ లో కూడా ఉంటది. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ త్రీ పీస్ సెట్ లో ఇది జస్ట్ ఇప్పుడే వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ అండి. మొత్తం కూడా టాప్, బాటమ్ అండ్ దుప్పటా అయితే ఈ విధంగా ఉంటది. M to double X L combo వస్తుంది. మీకు ప్రైస్ వచ్చేసరికి ఇదైతే మీకు ప్రైస్ పడుతుందండి నైన్ సెవెంటీ రూపీస్ అండి. M to double X L combo వస్తుంది. ఇంకా ఇట్లా ఈ విధంగా డిజిటల్ ప్రింట్ వచ్చి మస్లిన్ మీద వీనెక్స్ లో కావాలన్నా ఇలా కూడా డిజైన్స్ అయితే చాలానే ఉంటదండి. ఇది కూడా M to double X L combo వస్తుంది. మీకు six fifty rupees, six ninety rupees పడుతుందండి. ఇక్కడ చూడండి ఎన్ని కలర్స్ అండ్ డిజైన్స్ ఉంటాయి. లైట్ అని, డార్క్ అని, డస్టీ కలర్ మ్యాచింగ్, చాలా డిజైన్స్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటుంది. ఇంకా జస్ట్ శాంపిల్స్ గా చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు. కంప్లీట్ గా మనకి ఏంటంటే కాటన్ మీద వీనెక్ వచ్చేస్తుందండి. మొత్తం కూడా మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చి సీక్వెన్స్ అయితే వస్తుంది. ఇదైతే టాప్ వస్తుంది. బాటమ్ అయితే ప్లెయిన్ వచ్చి దుప్పటా అయితే బెనారసి మనకి జరీ విత్ సీక్వెన్స్ వస్తుంది అనమాట. M to double X L combo only triple five అండి. Five hundred and fifty five rupees అయితే పడుతుంది. ఇక్కడ కలెక్షన్స్ అయితే ఇంకా చాలానే ఉంటాయి. జస్ట్ నేను ఇంత చూపించినా కూడా ఓన్లీ వన్ పర్సెంట్ అండి. శాంపిల్స్ గా ఓన్లీ జస్ట్ వన్ పర్సెంట్ మాత్రమే చూపించాను. నిజంగా hundred percent genuine trusted prices ఉంటుంది. క్వాలిటీ మాత్రం ఎక్కడ కూడా కాంప్రమైజింగ్ అనేదే ఉండదు. సో ఖచ్చితంగా మీరు Bilal textiles కి విజిట్ చేయండి. మీ బిజినెస్ కూడా మంచిగా డెవలప్ అవుతుంది. మంచి ప్రాఫిట్ కి కూడా మీరైతే సంపాదించుకోవచ్చు. అండ్ కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకు కూడా చాలా బెస్ట్ కలెక్షన్స్ దొరుకుతుంది. టాప్స్ లో కానీ, త్రీ పీస్ సెట్ లో కానీ, ఇట్లా మనకి షెర్వానీస్ ఉంటుంది, క్రాప్ టాప్స్ ఉంటుంది, అండ్ అలాగే గరారా, షరారాస్, లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఖచ్చితంగా వన్స్ ఒకసారి విజిట్ చేయండి. లేదు రాలేమనుకుంటే మీకు ఏదన్నా వెరైటీ నచ్చితే కూడా స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కాకపోతే అన్నీ కూడా మీకు ఇట్లా సెట్ వైజ్గా, బండల్ వైజ్గానే ఉంటాయి. సింగిల్ పీసెస్ అనేవి అవైలబుల్గా లేవు. సో ఈ వీడియో నచ్చితే కూడా అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank.